హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే వెయిట్ లాస్ రెసిపీ అండి. డైట్లో ఉండేవాళ్ళు, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళ కోసం ప్రోటీన్ మరియు ఫైబర్ ఎక్కువగా గల మునగాకుతో దోశ అయితే చేయబోతున్నానండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా అంటే చాలా టేస్టీగా తినేస్తారు. తినేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు పెసరపప్పు అయితే వాష్ చేసుకునేసి టూ టైమ్స్ వాటర్ పోసి అయితే ఒక గంట సేపు అయితే ఊరబెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ పోసి జీలకర్ర, మిరియాలు, మూడు వెల్లుల్లి స్కిన్ తీసేసి అయితే వేసుకునేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మునగాకు బాగా అయితే కడిగేసుకునేసి అయితే వేసేసుకుందాము. వేసేసుకునేసి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన అయితే పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా ఊరబెట్టిన పెసరపప్పు, మునగాకు, కారానికి తగ్గట్టుగా చిల్లీ, గ్రీన్ చిల్లీ కూడా వేస్తున్నానండి. కొద్దిగా వాటర్ పోసి అయితే మనం బాగా మెత్తగా అయితే చూసారా ఈ విధంగా అయితే పేస్ట్ లాగా చేసేసుకునేసి బౌల్ అయితే పోసేసుకోవాలి. మనము దోశ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ అయితే పోసేసుకునేసి కొద్దిగా సాల్ట్ వేసుకునేసి అయితే బాగా అయితే కలిపేసుకోవాలండి. కలిపి పక్కనైతే పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకునేసి దోశ పెట్టుకునేసి లైట్గా ఆయిల్ లేకపోతే వాటర్ స్ప్రెడ్ చేసేసుకునేసి టిష్యూతో బాగా రుద్దేసుకునేసి మనకి దోశ ఎంత పలచ కావాలో దానికి తగ్గట్టుగా అయితే వేసేసుకోవాలండి. రెండు పక్కల కాలి బాగా అయితే చూసారా ఈ విధంగా కాలిన తర్వాత అయితే తిప్పించుకోవాలండి. రెండు దోశలు తింటే చాలండి, కడుపు బాగా నిండిపోతుంది. ఇందులోకి ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుందండి. మునగాకు చెట్టు అందరింట్లో ఉంటుందండి. వారానికి రెండు సార్లు అయినా ఖచ్చితంగా ట్రై చేయండి. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఓకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.